జై శ్రీ సద్గురు స్వాముల వారికి జై. శ్రీ అతుల గురు మాతాజీ గుబ్బలపైడమ వారి మనకు జై. ఒక రాజ్యసభలో ఆస్థాన పండితుడు ఉన్నాడు, అన్ని ధర్మాలు తెలిసినటువంటి ఆస్థాన పండితుడు. అయితే రాజుగారు ఆయనకి ఒకటి అడిగారట, దేవుడు ఎలాగున్నాడు, దేవుడు ఏ వైపు చూస్తున్నాడు, దేవుడు ఏం పని చేస్తున్నాడు, ఈ మూడాట్లకి ఆన్సర్ నువ్వు చెయ్యు, నీకు 6 నెలల సమయం ఇస్తాను. ఈ 6 నెలల సమయంలో ఈ యొక్క ఆన్సర్ చెప్పకపోతే నీ శిరస్సు తీసేస్తాననేసి వాగ్దానము చేసాడట. చేస్తే ఈ యొక్క ఆస్థాన పండితుడు ప్రతిరోజు కూడా ఇలాగ వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు చెప్తూ ఈ యొక్క రాజుని మెప్పించుకుంటూ ఇలాంటి ఎన్నో కథలు చెప్పుకుంటూ వాస్తవాన్ని చెప్పలేక ఆ రోజు ఈ రాజుగారు చెప్పినటువంటి క్వశ్చన్కి తన దగ్గర ఆన్సర్ లేక భయపడి ఇంటికి వెళ్ళిపోని, నువ్వు ఇంకా రావద్దు ఈ ఆస్థానానికి అని చెప్పేసి వెళ్ళిపోయాడట రాజు. రాజు వెళ్ళిపోయిన తర్వాత ఈ యొక్క ఆస్థాన పండితుడు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మనీది చేసుకున్నా అంటే ఈ 6 నెలల్లోని దేవుడు ఏం చేస్తున్నాడో, దేవుడు ఎటువైపు చూస్తున్నాడో, దేవుడు ఏం పని చేస్తున్నాడు అనేటువంటి ఈ క్వశ్చన్ పైన తనకి యాద పుట్టేసింది అనమాట. ఎన్నో శాస్త్రాలు చదివాడు, ఎన్నో పురాణాలు చదివాడు, ఎన్నో గ్రంథాలు తిరిగేశాడు, కానీ దాని యొక్క అనుభవం అనేటువంటిది ఆయనకి కలగలేదు. కలగపోతే ఈ ఆస్థాన పండితుడు యొక్క ఆవులను చూసుకున్నటువంటి ఒక బాలుడు, అంటే పాలేరు అంటారు అనుకుంటాను, ఆ బాలుడు ఈయన యజమాని ఎప్పుడైతే అంటే మూడిగా ఉండిపోయాడో, మనీది పట్టుకున్నాడో, తన మొహంలో చలాకు లేదనేటువంటి ఉద్దేశానికి ఈ బాలుడు చూసి యజమాని అడిగాడు, అయ్యగారు మీరు ప్రతిరోజు కూడా ఈ యొక్క రాజు దగ్గరికి వెళ్ళి ఆస్థాన మండపం నుండి మీరు మంచి హుషారుగా ఆనందంగా దివ్యమానంగా వచ్చేవారు కదా, మీరు ఎందుకు ఇలాగ డల్లగా అయిపోయారు అనేసి, ఎందుకు మీరు ఇలా మూలిగా ఉన్నారనేసి ఆ యొక్క బాలుడు అడిగాడు. అడిగితే ఆ రాజు ఏటి సమాధానం చెప్పాడంటే, నాయన ఏముందిరా, ఇంకా 6 నెలలే పని ఉంది, నేను బాగుంటేనే కదా నువ్వు బాగుంటావు, 6 నెలలు పోయిన తర్వాత నా శిరస్సు తీసేస్తానన్నాడు రాజుగారు అనేసి సెలవు ఇచ్చాడు అనేసి అన్నాడు. అసలు ఆ సమస్య ఏంటో చెప్పండి, నా వల్ల అయితే నేను తీరుస్తాను, నేను మీ ఉప్పు తింటున్నాను కదా, మీ ఉప్పు తిన్నందుకు నాకు తెలిసినంత వరకు నేను కూడా సలహా ఇస్తాను రాజుగారు అనేసి ఈ యొక్క ఆస్థాన పండితుని అడిగాడు. అయితే ఈయన అనుకున్నాడు, ఇంత చిన్న కుర్రోడికి నా తాలూకు సమస్య చెప్తే ఆడేం తీరుస్తాడు అనిలే అనేసి అనుకున్నాడు. అయినప్పటికీ కూడా తన బాధగా చూసి ఈ కుర్రోడు ఎలాగైనా చెప్పండి, నా దగ్గర తెలుసుకోకపోయినా, నా దగ్గర లేకపోయినా ఇతరుల దగ్గర అడిగి తెలుసుకొని నీకు ఈ యొక్క ఉపకారం చేస్తాను చెప్పండి ప్రభు అనేసి అడిగారు. అడిగితే అప్పుడు చెప్పారు, నాయన దేవుడు ఎలాగున్నాడు, దేవుడు ఏం చేస్తున్నాడు, దేవుడు ఎటువైపు చూస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని చెప్పాడు. అయితే ఈ కుర్రోడు చిన్న 12 సంవత్సరాల బాలుడు ఉన్నప్పటి నుంచి ఇంకా చిన్న వయసు నుండి కూడా ఇటువంటి సత్పురుషులైనటువంటి సద్గురువుల దగ్గరికి వెళ్ళి ఈ యొక్క విషయాల్ని విని తెలుసుకున్నటువంటి కుర్రవాడు ఆ కుర్రవాడు. అయితే ప్రభు మీ పేరు మీద నేను వెళ్తాను, ఒక సీటు రాసి ఇవ్వండి మీ పేరుగా, దీనికి సమాధానం నా దగ్గర ఉంది, ఈ సమాధానం నీ పేరు మీద నన్ను పంపించి దీనికి ఆన్సర్ నేను చెప్తాను, మీరు నిక్షేపంగా సంతోషంగా మీరు ఈ 6 నెలలు మీరు ఉండండి, 6 నెలలు గడువైపోయిన తర్వాత నన్ను పంపండి, మీకు ఎటువంటి అభ్యంతరం లేదనేసి తన మాట తీసుకొని 6 నెలలు పోయిన తర్వాతను సీటు మీద నా తరపుని బాబు వచ్చాడనేసి ఇలాగ ఇటువంటి పెద్దల తాలూకు వేదికలోకి పంపించారు. పంపిస్తే మరి చిన్న కుర్రోడికి గురువుగారి యొక్క స్థానం ఇవ్వాలంటే అభ్యంతరం చేస్తారు కదా. అయితే ఈ కుర్రోడు సీటు తీసుకొచ్చాడు. అయితే రాజుగారిని అక్కడ ఉన్నటువంటి పండితులు పెద్దలు అందరూ కూడా ఉన్నారు. ఈ సీటు తీసుకొస్తే నాయన మరి ఈ సీటు ప్రకారంగా నీ 3 క్వశ్చన్లకి సమాధానం చెప్పినటువంటి వ్యక్తి గురుస్వరూపమైనటువంటి వారు ఉంటారు కనుక మరి అటువంటి గురుస్వరూపమైనటువంటి వారిని ఎక్కడ ఉండాలి? పైని ఆస్థానం అంటే ఎత్తైనటువంటి పీఠంలో ఉండాలనేటువంటి విషయానికి వీళ్ళందరితో ఒప్పించి ఆ బాబుని సమాధానం చెప్పగలిగినటువంటి బాబుని ఎత్తైనటువంటి సింహాసనంలోనూ ఉంచారు. ఉంచితే తర్వాత ఈ బాబు అన్నాడు, మొదట ఏంటన్నాడు, మనం శివుడికి అభిషేకం చేసినప్పుడు మనం ఏం చేస్తాం? పాలుని తీసుకొచ్చి చేస్తాం అనేసి ఆ పాలుని రప్పించాడు. రప్పించిన తర్వాత ఒక మనం పూజా కార్యక్రమం చేసేటప్పుడు మొదట ఏం చేస్తాం? తైలం తీసుకొచ్చి ఒత్తేసి వెలిగిస్తాం. ఆ విధంగా ఒత్తేసి వెలిగించాడు. వెలిగించిన తర్వాతను ఫైనల్గా ఏంటి, దేవుడు ఏం పని చేస్తున్నాడు అంటే దీనికి ఆన్సర్ అయితే చెప్పాడు అనమాట. నాయన ఆల్రెడీ మీకు పాలు తీసుకొచ్చారు, శివుడికి అభిషేకం చేయించాము, తరువాత నూనెసి ఒత్తేసాం, దీపం వెలిగించాము, నీ రెండేళ్ళకి ఆన్సర్ అయిపోయానేసి చెప్పాడు. కానీ వీళ్ళకి అందరికీ ఆశ్చర్యంగా అనిపించింది, ఎలాగా దేవుడు ఎలాగా ఉన్నాడనేసి అంటే ఎలాగనేసి అంటే దానికి మళ్ళీ వివరణ ఈ బాబు ఇచ్చాడు. ఏమని, ఈ పాలు అనేటువంటి పదార్థం ఉంది అంటే దేవుడు అనేటువంటి వాడు అంత అనవసరంగా కనిపించడు. ఎలాగా, ఈ పాలు అనేటువంటిది పెరుగ్గా అంటే పాలు మరగబెట్టి అందులో తోడుచుక్కేసిన తర్వాతను దాన్ని మదన చేస్తే వచ్చినటువంటి దాని నుండి వచ్చినటువంటిది నెయ్యి. ఆ నెయ్యి ఎలాగైతే బయటకు వస్తుందో పరమాత్ముడు అనేటువంటి వాడు యోగ సాధన చేసి సద్గురువు యొక్క సేవ చేసి ఈ యొక్క పరమాత్మని దర్శించుకోవాలనేటువంటి సాధన చేస్తే పరమాత్మ దర్శనం అవుతుంది. అలాగే ఈ యొక్క జ్యోతి అంటే జ్యోతి ఏ వైపు చూస్తుందని చెప్పగలము? జ్యోతి అనేటువంటిది వెలిగిస్తే ఎటువంటి తారతమ్యం లేక అంతటా చూస్తుంది, దాని యొక్క ప్రకాశం ఉన్నంత వరకు. అలాగే భగవంతుడు అంతటా కూడా చూస్తున్నాడు. భగవంతుడు ఏం చేస్తున్నాడో, ఇలా అహంకారం అనేటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళని కింద నుంచి అహంకార రైతుల్ని పైనుంచుతాడు అనేటువంటి సదుద్దేశాన్ని ఇచ్చి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు హృదయపూర్వక.